నెల్లూరులో సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ పరదాలు కట్టలేదని బాధపడుతున్నారా జగన్ రెడ్డి? అధికారంలో ఉన్న 5 ఏళ్లు అక్రమ కేసులతో అరాచకం సృష్టించి ఇప్పుడు శుద్ధపూస కబుర్లా? రుస్తుం మైన్లో జరిగిన అక్రమాలు వైసీపీ ప్రభుత్వ హయాంలోనే నిర్ధారణ అయిన సంగతి దాచిపెట్టాలనుకుంటున్నారా? అక్రమ మైనింగ్తో నరకం చూపారని, మైనింగ్ డీడీ చెబితే క్వార్ట్స్ తవ్వలేదని వీఆర్ఓ నివేదిక ఇచ్చారంటారా? మరి ఇంత పచ్చి అబద్ధాల? మిథునరెడ్డి కక్ష సాధింపులతో జైలుకెళ్లలేదు. మీ అత్యాశతో అనేక విషయం మర్చిపోకండి. 3,700 కోట్ల లిక్కర్ స్కామ్తో 30,000 మంది ప్రాణాలు బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర చరిత్రలో నరహంతకుడిగా నిలిచిపోతారు. జగన్ రెడ్డి లిక్కర్ స్కామ్తో సినిమా తీస్తే పుష్పకు మించి సూపర్ హిట్ అవడం ఖాయమన్నారు.
నాయుడు గారిని, ప్రభుత్వాన్ని నోటికి వచ్చినట్టు మాట్లాడినాడు. ఒక్కటి నిజం లేదు, ఒక్కటి నిజంలే. ఆయన మెయిన్గా ఏం మాట్లాడాడంటే, ఆయన వస్తుంటే, జనం వస్తుంటే ఆంక్షలు పెడుతున్నారంట. ఆంక్షలు పెట్టి కంప్లీట్గా ఆపేస్తున్నారంట. నేనేమంటాను, నువ్వు పర్మిషన్ ఏం పెట్టుకున్నావు? ఆయన పరామర్శిస్తాను పోతానన్నావు. అంతమంది వందల మంది పోలీసులు పెట్టారు నీకోసం. అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర 100 మందిని అలో చేయమన్నారు. నువ్వు పరామర్శకు వచ్చావు, బహిరంగ సభకు రాలే, ర్యాలీ అని పెట్టలే, నువ్వు పర్మిషన్ ర్యాలీ అని పెట్టలే. నేను స్ట్రైట్గా ఒకటి అడుగుతుండా, తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మాత్రం బయట రావాలంటే పరదాలు వేయాలా, షాపులు మూసేయాలా, బ్యారికేడింగ్ చెయ్యాలా, చెట్లు నరికేయాలా? ఏం మాట్లాడినారు మీరు? నన్ను జనంలోకి పోనీయటం లేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వస్తే చెట్లు నరికేయాలా, పరదాలు కట్టాలా, బ్యారికేడింగ్ చెయ్యాలా? నరకం చూపించావు నువ్వు. తమరు ముఖ్యమంత్రిగా బయట వస్తే ఇంకా ఆ ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు, కిళ్ళి కొట్టులు, షాపులు, ట్రాఫిక్ నరకం చూపించావు. ఈరోజు ఫ్రీగా వదిలేస్తున్నా మిమ్మల్ని. మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. తప్పుడు కేసుల గురించి మాట్లాడినాడు, తప్పుడు కేసులు పెడుతున్నారంట. అయ్యా, తమరి టైంలో చంద్రబాబు నాయుడు గారు, కింజారపు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర, బీసీ జనార్దన్ రెడ్డి, ధూళిపాల నరేంద్ర, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి, బీటెక్ రవీంద్రారెడ్డి, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, చింతమనేని ప్రభాకర్, చెల్లా రామచంద్రారెడ్డి, ఓన్లీ మెయిన్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పా. ఆఫీసర్లు గురించి మాట్లాడినావు. నీ వల్ల ఆనాడు శ్రీలక్ష్మి దగ్గర నుంచి, ధనంజయ రెడ్డి దగ్గర నుంచి, శ్యామలరావు దగ్గర నుంచి, పోలా భాస్కర్రావు దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు, పి సీతారామాంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్ని, ఆ గ్రేడ్ ఆఫీసర్ వెంకటరెడ్డి, డిఎంజీ వెంకటరెడ్డి, నీ వల్ల వీళ్ళందరూ ఆఫీసర్లు జైలుకి పోయినారు. నేను చెప్పిన మా నాయకుల్ని దుర్మార్గంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చింతమనేని ప్రభాకర్ వరకు జైలుకి పంపించావు. ప్రభాకర్ రెడ్డిని అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి రావటం జైలు నుంచి, మళ్ళీ ఇంకో కేసు పెట్టడం, జైలుకి పంపించటం, ఇన్ని ఘోరాలు చేసావు. నేను అడుగుతుండా, నువ్వు ఈరోజు మాట్లాడినావు, చంద్రబాబు నాయుడు ఇంటికి తాళం వేసింది ఎవరు? ప్లస్ పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? ఎవరి టైంలో? ఎవరు ముఖ్యమంత్రి? తెలుగుదేశం మంగళగిరిలో ఉండే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? బుడ్డా వెంకన్నని ఆ పర్యటనకి పోతే పల్నాడుకి గడ్డపారలతో పొడిసి, గడ్డపారలతో ఎవరైనా నీ మనిషి తురకా కిషోర్ ఆ గడ్డపార లోపలికి పోయినప్పుడు తలకాయ దించాడు కాబట్టి ఆయన బతికాడు. దాని గురించి నువ్వు మాట్లాడతావు, ఇసుక గురించి మాట్లాడతావు. ఈరోజు వెంకటరెడ్డి జైలుకి పోయే పరిస్థితి వచ్చిందంటే ఇసుక కుంభకోణం. అప్పటికి ఇప్పటికీ ఇసుకకి ఎంత తేడా? ఇసుక ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది, ఒక ఇల్లీగల్ మైనింగ్. నువ్వు చెప్పావు విఆర్ఓ అంట, కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో విఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాయంట, నాలుగేళ్లుగా ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి ఒక విఆర్ఓ ఇచ్చాడన్నాడు. అయ్యా, 2024 జనవరి 2, 2024 జనవరి 2 తమరే ముఖ్యమంత్రి. ఆనాడు డిడి మైన్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ చదివేది ఒక్క సెంటెన్స్ అవుతా, ఇదంతా చదవాలంటే టైం చాలదు. Further it is also submitted that the department in the district, that is both regular and vigilance, are facing hell of the problems to control the illicit quarrying for quartz in the district, as the subject illicit quarrying is backed by the said to be ruling party persons. Ruling party persons అంటే హెల్ అంటే నరకం. ఇల్లిసిట్ క్వారీయింగ్ చేసే వాళ్ళు ఇటు మైనింగ్ డిపార్ట్మెంట్కి విజిలెన్స్కి నరకం చూపిస్తున్నారు, నరకం.
ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉందా? ఎవరు ముఖ్యమంత్రి? తమరే ముఖ్యమంత్రి. మైనింగ్ మినిస్టర్ ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఇంకోటి చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత? చెప్తూ కొట్టావని చెప్తున్నాడు. అయ్యా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు వర్గం ఒకసారి కుమ్మింది, వాళ్ళు వీళ్ళు ఘర్షణలు పడ్డారు. కానీ చెప్పుతో కొట్టామని మాట్లాడతావే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అటాక్ చేసి ఆ బ్యాచ్ అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ నెల్లూరు సర్వేపల్లి నియోజకవర్గం నిడిగుంటపాలెంలో తలదాచుకున్నారు. ఏంటి కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేసిన వాళ్ళు. నువ్వు ఈరోజు ఏం భాష వాడుతున్నావు? చంద్రబాబు నాయుడిని చెప్పు తీసుకొని కొట్టే దమ్ములున్నాయా? ఈరోజు కక్ష సాధింపుతో మిథున్ రెడ్డిని లోపల పెట్టారా? కాదు, నీ దురాశ. International liquor scam, international liquor scam నీ కారణంగా 40 మంది ముద్దాయిలైనారు, 12 మంది జైల్లో ఉండారు. మిథున్ రెడ్డి ఎవరి కోసం జైలుకి పోయాడు? ఎవరి కోసం ట్రాన్సాక్షన్ చేసాడు? అఫీషియల్గా 5 కోట్లు ఉంది. ఎవరి కోసం? నీ కోసం. ఎందుకు ధనంజయ రెడ్డి, ఎందుకు కృష్ణమోహన్ రెడ్డి, ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి? అరే బాలాజీ గోవిందప్ప డెడికేటెడ్గా నీ చార్టెడ్ అకౌంటెంట్ నీ కంపెనీలో భారతీ సిమెంట్స్లో ఈరోజు దేనికి పోయినాడు? Illicit liquor. నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి? అరే కాలేజీలో ఆ రోజు నాకు చెప్పింది, నాకు తెలిసింది, నేను చిన్న పిల్లోడిని. నిడుగుంటిపాళెంలో ఒక బ్యాచ్ వచ్చి తలదాచుకొని ఉండారు. ఏంది కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేశారు. నువ్వు ఈరోజు రామచంద్రారెడ్డి కొట్టాడని చెప్తున్నావు. నువ్వు వయసు కన్నా ఇవ్వాలి కదా గౌరవం. అందుకే కదా తమరు 16 నెలలు జైల్లో ఉన్నారు. గొప్పోళ్ళు మీరు. నీ వల్ల ఎంతమంది ఐఏఎస్, ఎంతమంది ఐపీఎస్ జైళ్ళకు పోయింది కూడా నేను చెప్పా. సిగ్గుతో తల దించుకోవాలా. నువ్వు పచ్చి అబద్ధం. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక విఆర్ఓ ఇచ్చాయంట. ఏమనంటే 4 ఏళ్ళు అక్కడ ఎటువంటి ఇల్లీగల్ క్వారీయింగ్ జరగలేదని. మేము రెడ్ హ్యాండెడ్గా డిసెంబర్ 2, డిసెంబర్ 16, 17, 18, 19 ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇక్కడున్న ఎస్పీ, కలెక్టర్లు, చీఫ్ సెక్రటరీ, డీజీపీ, డిఎంజీ అందరికీ మెయిల్లు పెట్టా, విత్ జీపీఎస్ లొకేషన్స్తో పెట్టా, అఫీషియల్ మెయిల్స్కి పెట్టా, ఆధారాలతో పెట్టా. నేను పోయేటప్పటికి ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్, ఒక గోడౌన్ బ్లాస్టింగ్ మెటీరియల్, 14 హిటాచీలు, 30 డంపర్లు, భారీ స్టాక్. ఏమిచ్చింది డిపార్ట్మెంట్? ఈరోజు కేసు పెట్టే దాంట్లో ఏముంది? నీ గవర్నమెంట్లో ఇచ్చింది 60,000 టన్నులు. 60,000 టన్నులు ఒక్క రుస్తుం మైన్, పొదలకూరు మండలం కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన మైనింగ్ ఈరోజు అరెస్ట్ అయ్యిండే కేసులో 60,000 టన్నులు క్వాచ్, అరౌండ్ 150 crores, ఎక్కువ తక్కువ 150 కోట్లు అని చెప్పి ఆ రోజు ఇచ్చిన ఎంక్వైరీ రిపోర్ట్ మీద ఈరోజు ఆ కేసు జరుగుతుంటే కనీసం నీ కాకానికి బెయిల్ ఇచ్చేదానికి కోర్టులు రిజెక్ట్ చేస్తుంటే సిగ్గుతో తలదించుకోవాలా, సిగ్గుతో తలదించుకోవాలా? నువ్వు చేసిన పాపాలు, ఒక ముఖ్యమంత్రిగా తమరు చేసిన పాపాలు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పొరపాట్లు, తప్పులు, ఒప్పులు జరుగుతాయి. దుర్మార్గాలు చేసింది నువ్వు, ఇల్లీగల్ మైనింగ్కి తెరలేపింది నువ్వు, ఈరోజు 30,000 మంది ప్రాణాలు తీసుకున్నాడివి నువ్వు. నీ ధనదాహానికి 30,000 మంది పేదోళ్ళ ప్రాణాలు పోయినాయి. ఆ చీప్ లిక్కర్ తాగేది పేదోళ్ళు, వాళ్ళు అనాథులు అయిపోయినారు, భార్య బిడ్డలు అనాథులు అయిపోయినారు. ఒక పెద్ద హంతకుడివి, నరహంతకుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నరహంతకుడివి. నువ్వు చేసిన పాపాలు మా కళ్ళారా చూసాం. దురదృష్టం, నువ్వు మాట్లాడిన తీరు కరెక్ట్ కాదు. ఏదంటే అది మాట్లాడేసేసి పోయినావు. 3,700 crores Dubai దగ్గర నుంచి ఇండియాలో ఉండే అన్ని రాష్ట్రాల నుంచి నీ టీం చేసిన ఘనకార్యాలు, స్టోరీలు స్టోరీలు స్టోరీలు. ఇప్పుడు పుష్ప సినిమా వచ్చింది, దాంట్లో రెడ్ శాండిల్ ఎట్ట రవాణా చేయొచ్చు, ఎట్ట అక్రమంగా రెడ్ శాండిల్ కొట్టి వేల కోట్లు ఎట్ట సంపాదించవచ్చో చూపించాడు. తమరు లిక్క బ్రాండ్స్ లేకుండా డిస్టిలరీస్ని మూసేసి నీ సొంత బ్రాండ్లు వేసి సొంత లేబుళ్ళు వేసి ఇష్టానుసారం జనాన్ని చంపైనా సరే ఎంత డబ్బు సంపాదించవచ్చో నీ లిక్కర్స్ కేసులో అది పుష్ప రెడ్ శాండిలు, ఇది liquor scam, Jagan liquor scam. ఇది ఒక సినిమా తీయచ్చు, ఇది ఒక సినిమా తీయచ్చు. అంత ఘోరాలకి ఒడిగట్టిన తమరు నెల్లూరుకు వచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి పాపం మంచి బాలుడు అని చెప్పి చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారిని తిడతావా నువ్వు? చంద్రబాబు నాయుడిని అటాక్ చేస్తావా?
ఈరోజు చూపించారు కదా ప్రజలు నీకు. ఇప్పుడు నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, అయినా అంతమంది పోలీసు సెక్యూరిటీ ఇచ్చారు. మీ వాళ్ళు ఏం మాట్లాడతారు? అయ్యా నీ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. No question of permissions. Police లేదు, వంకాయ లేదు, చట్టాలు లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మీ లీడర్స్ మాట్లాడుతున్నారు. కరెక్టా అని చెప్పి అడుగుతుండా. సరే, అల్టిమేట్గా నేనేమంటానంటే తమరు మాట్లాడిన దానికి ఈరోజు నన్ను ఆంక్షలు పెట్టి ప్రజల్లోకి పోనీకుండా నీవు ముఖ్యమంత్రిగా ఎందుకు పరదాలు వేసుకున్నావు? ఎందుకు కూలింగ్ గ్లాసుల కారులో నుంచి బయట రాలేదు? ఇప్పుడు ఎందుకు బయట వచ్చి చేతులు ఊపుతున్నావు? ఎందుకు చెట్లు నరికిచ్చావు? ఎందుకు పరదాలు వేసావు? ఎందుకు షాపులు మూయించావు? ఇప్పుడు కూడా మేము మూయలేదనా? షాపులు మూయలేదనా? చెట్లు నరకలేదనా? ఎక్కడ ఈవెన్ నియంతలు పరిపాలించే, నియంతలు ప్రపంచంలో నియంతలు పరిపాలించే దేశాల్లో కూడా నీ మాదిరిగా షాపులు మూసి నిర్మానుష్యం చేసి చెట్లు నరికి పరదాలేసి బ్యారికేడింగ్ చేసి చేయలే. నువ్వు ఒక నియంతగా రుజువు చేసుకున్నావు. ఈరోజు లిక్కర్ కేసులో ఇంటర్నేషనల్ బ్రాండ్ కిందకు వచ్చింది నీ స్కామ్. అటువంటి వాడివి నీ నోటికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే నవ్విపోతారు, అనుభవిస్తారు. రేపు సాయంత్రం 5 గంటలకి నర్తకి సెంటర్లో నువ్వు ఎవరి కోసమైతే జైలుకు పోయిచ్చావో అతను చేసిన పాపాలు, ఎందుకంటే ప్రజలు కూడా షార్ట్ మెమరీ మర్చిపోతారు. అతను చేసిన తప్పులు అన్ని తప్పుడు కేసులు మేం పెట్టినామని చెప్పి చెప్తుండవు. రేపు చెప్తా, రేపు అక్కడ సినిమాలో చూపిస్తా అతను చేసిన పాపాలు, అతను పెట్టిన తప్పుడు కేసులు. మేం పెట్టలే తప్పుడు కేసులు, ఒక్క కేసు పెట్టలే. చట్టం తను పని చేసుకుంటుందనే నమ్మకం మాకు. కానీ మరి నీ మంచి బాలుడు నా మీద 18 కేసులు పెట్టించాడే. మీ నాయన రాజశేఖర రెడ్డి పెట్టిలే. మీ నాయన రాజశేఖర రెడ్డి ఎన్నో ఉద్యమాలు నేను చేశా. అక్కడ కోల్ బేస్డ్ థర్మల్ ప్లాంట్స్ కాలుష్యానికి వ్యతిరేకంగా కన్వీనర్ నేను. నా మీద ఒక్క కేసు పెట్టలే. నువ్వు పెట్టించావు, నీ టైంలో పెట్టాడు 18 కేసులు. ఇవన్నీ ఫేస్ చేసాం. What ever ఫైనల్గా చెప్తుండా, రేపు సాయంత్రం నీ అనుచరుడు కాకాని చేసిన పాపాలు సినిమాలో చూపిస్తా, చూసి తెలుసుకో. నువ్వు ఆయన చేసిన పాపాలకి మందలించాల్సింది పోయి, సస్పెండ్ చేయాల్సింది పోయి ఆయనకి మళ్ళీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చావు. అంటే ఆయన బాటలో కొరవ కార్యకర్తల్ని నడవమని, ఆయన బాటలో నడవమని. నీకు ఒక విలువలు అంటే స్పెల్లింగ్ తెలియదు జగన్మోహన్ రెడ్డి నీకు, విలువలంటే తెలియదు నీకు. అందుకని 5 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు మాకు నీతులు చెప్తున్నావు. ఇప్పుడు పవర్ బై 11 సీట్లు ఇచ్చిన తర్వాత 11 రెడ్డిగా మారిపోయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నరుకుతారు, రప్ప రప్ప అని నరుకుతారు, ఏమవుద్దే నన్ను మాట్లాడినోడివి నువ్వు. ఒక మాజీ ముఖ్యమంత్రివి, సిగ్గుతో తలదించుకోవాలి. అందుకని ఇప్పుడు మొన్న ఆ రెంటుపాడు అదేదో పోయినప్పుడు ముగ్గురు చచ్చిపోయినారు. అటువంటి జరగకూడదని ఈరోజు అంటే నీకు నీ వెనకుండే గ్యాంగ్కి ఉండే అలవాటు తెలుసు కాబట్టి శాంతి భద్రతల కోసం, ప్రజల ప్రాణాలు రక్షణించే దానికోసం పర్ఫెక్ట్గా ఎంత పర్మిషన్ ఇచ్చారో దాని ప్రకారం నడవాలని పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేయటం తప్ప అని అడుగుతుండా. తప్ప? దానికేంది నిన్ను చూసి భయపడేది? నువ్వు వేల మందిని టార్గెట్ పెట్టారు, ఎంత ఏడ్చినారు అక్కడ? నేను పిలుస్తా గంటలో. నువ్వు 1000 2000 కోసం పెద్ద మురిసిపోతుండవు, అవసరమా? ఒక ఇద్దరిని పరామర్శించేదానికి రోడ్డు మీద ర్యాలీ చేసుకుంటావా? అది కూడా నీచమైన క్యారెక్టర్ పెట్టుకున్న వాళ్ళని. ఒక ఆయన జైల్లో ఉన్నాడు ఘోరాలు నేరాలు చేసి, ఇంకొక ఆయన ఒక మహిళని నీచంగా మాట్లాడి, వాళ్ళ కోసం నువ్వు మమ్మల్ని అందరినీ తిడతావా? చంద్రబాబు నాయుడు గారిని, మమ్మల్ని, పోలీసుని. అందుకని అనుభవిస్తారు. రేపు కొరవ, రేపు నత్తికి సెంటర్లో మాట్లాడతాం.
సార్, పోలీసులు ఏదైతే ఈ దీనికి రక్షించుకోవడానికి వచ్చినటువంటి పోలీసులు గాయపడి చెయ్యరగొట్టుకొని ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు సార్.
ఈరోజు
ఈరోజు కార్యకర్తలు దోసిన దోపుడికి కింద పడిపోయి.
అదే మేము వాళ్ళ తీరు చూసాం కదా. ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి మళ్ళీ ఆయనకి ఏదో చెయ్యి ఒకసారి ఏం చెప్పాడు ప్రసన్న కుమార్, నేను చూసావు ఇందాక టీవీలో లైవ్లో, మా వాడిని ఒకరిని పోలీసు కొట్టాడు అన్నాడు. పోలీసు నేల మీద కొడుతూ సౌండ్ చేస్తున్నారు, చూస్తూ ఉన్నా లైవ్ నేను. మళ్ళీ నన్ను ఎవడో ఒక ఆయన తోసాడు అన్నాడు. మళ్ళీ రామసేపటికి నన్ను కూడా ఒకటి కొట్టాడు అని చెప్తాడు. ప్రసన్న కుమార్ రెడ్డి 10 నిమిషాల్లో మాట మార్చి అబద్ధాలు చెప్తున్నాడు. ఇది అన్ఫార్చునేట్. ఏదేమైనా నువ్వు చేసేది వైలేషన్, చట్టానికి వ్యతిరేకంగా రెచ్చగొడుతుండవు. నీ మాజీ మంత్రి ఒక ఆయన చెప్పాడు, నేను రాత్రి కనుసైగ చేస్తే ఏసీమన్నా, ఉదయాన్నే పోయి పరామర్శించమన్నా, దానికేందో పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఏం పొగులే ఏసీమంటాం? ఏందే మనుషులా? నీ వెనకుండే వాళ్ళు మనుషులా? మనిషి జన్మలాయి.
అంటే మనుషులు ముగ్గురు ప్రాణాలు పోతే కనీసం మీకేమి లేదా హృదయం? నీ టూర్లో ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ఈరోజు ఎందుకు పోలీసు ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారు? నీవు నీ వెనక బ్యాచ్, రప్ప రప్ప బ్యాచ్ కంట్రోల్ చేసేదానికి, ప్రజల ప్రాణాలు కాపాడేదానికి.
చంద్రబాబు బావిలో దూకి చావాలన్నాడు సార్. దాని మీద ఏమంటారు?
నిన్ను బంగాళాఖాతంలో చంద్రబాబు బావిలో దూకి చావాలన్నావు కదా, నువ్వేం చెప్పావు? Why not 175 అన్నావు, ఇంక్లూడింగ్ కుప్పం అన్నావు. 11 ఇచ్చారు. బంగాళాఖాతంలో దూకి చావకూడదా? బంగాళాఖాతంలో దూకి చావకూడదా? ఎవరు చావాలా? ప్రతిపక్ష హోదా లేని రాని వాళ్ళు ఇన్ని కూతలు కూస్తుంటే, అది కూడా నువ్వు ఒక్క ఛాన్స్ అంటే ఏదో ఇచ్చారు, అయినా మా ప్రతిపక్ష హోదా అయితే ఉండింది కదా, నీకు అది కూడా లేదు కదా, ఎవరు దూకి చావాలా? ఇదేంటంటే మీకు ఊరికే మళ్ళీ చెప్తుండా, Srinivas Kumar, district mines and geology officer to the director mines and geology, 2/1 అంటే జనవరి 2, 2024. దాంట్లో ఆయన క్లియర్గా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మళ్ళీ ఒకసారి మీకు ఒక మధ్యలో 2 లైన్లు. Further it is also submitted that the department in the district, that is both regular and vigilance, are facing hell of the problems to control the illicit quarrying for quartz in the district, as the subject illicit quarrying is backed by the said to be ruling party persons. అధికార పార్టీ నాయకులు వెనకుండబట్టి నరకం అనిపిస్తుంది, నరకం అనిపిస్తున్నాం. మైనింగ్ అండ్ విజిలెన్స్ ఇల్లిసిట్ అక్రమ మైనింగ్ని ఆపలేకపోతున్నాం, నరకం చూపిస్తున్నారు అధికార పార్టీగా వాళ్ళు. కాబట్టి ఇంత క్లియర్గా ఇస్తే ఎవరి టైంలో ఇచ్చింది ఇది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి. ఎవరి నియోజకవర్గం? ఈరోజు నువ్వు జైలుకు పోయి చూసి వచ్చిన మంచి బాలుడు నియోజకవర్గం. ఎవరి సొంత మండలం? ఆ బాలుడి మండలం, పొదలకూరు మండలం, ఆయన తోడేరు పక్కన ఊరు. ఇంతకంటే కావాలనా? క్లియర్గా 60,000 టన్నులు, అరౌండ్ 150 crores illicit quarrying జరిగిందని రిపోర్ట్స్ ఇచ్చుండారు.